పాతివ్రత్యం స్త్రీలకు మాత్రమే ఎందుకు? ఇది అందరూ తెలుసుకోవాల్సిన ప్రశ్న. పాతివ్రత్యం స్త్రీలకు మాత్రమే ఉండాలని ఎవరు చెప్పారు? ఏ శాస్త్రంలో ఉంది? ఒకవేళ ఏ శాస్త్రంలోనైనా ఉంటే అది పరమ తప్పుడు శాస్త్రం. హిందూ మతం ఏకపత్ని వ్రతాన్నే ప్రోత్సహించింది. అందుకే రాముడు దేవుడయ్యాడు. రాముని దేవునిగా చెప్పడానికి ఇదే ఆధారం. ముందుగా పాతివ్రత్యం అంటే ఏంటో. 5 మంది భర్తలున్న ద్రౌపది మహాపతివ్రత. కన్యాతనంలో కర్ణునికి జన్మనిచ్చి తరువాత ఇంద్ర వాయు ధర్మదేవుని వల్ల బిడ్డలు పొందిన కుంతీదేవి పతివ్రత. పరాశర మహర్షి వలన వ్యాసునికి జన్మనిచ్చి తరువాత శంతనుని పెండ్లాడిన సత్యవతి పతివ్రత. దేవేంద్ర సంగమం జరిపిన అహల్య పతివ్రత. వాలి సుగ్రీవులతో సంసారం చేసిన తార పతివ్రత. అవును, వీరందరూ పతివ్రతలే. పాతివ్రత్యానికి పరపురుష సంగమానికి చాలా వ్యత్యాసం ఉంది. వ్యభిచారానికి పాతివ్రత్యానికి తేడా ఎంతో ఉంది. ఆదికాలంలో మనిషి జ్ఞానవంతుడైన తర్వాతనే స్త్రీలందరికీ పాతివ్రత్య పద్ధతిని మహర్షులు ప్రవేశపెట్టారు. దీనివల్ల మానవులకు మేలే జరిగింది. పాతివ్రత్యం అంటే పతితోనే జీవించడమని నియమం. అలా కాకుండా స్త్రీ స్వేచ్ఛా కాముకత్వంతో జీవిస్తే తర్వాతి పరిణామాలేమిటి? పుత్రపుత్రికా సంతతికి దిక్కెవరు? తోడెవరు? మనిషికి జీవితం కంటే భద్రత ముఖ్యం కదా. మనం మన కోసమే జీవించే జీవితకాలం కన్నా మన బిడ్డల కోసం జీవించే జీవితకాలం పెద్దది. మన భద్రత కన్నా మన బిడ్డల భద్రతే ముఖ్యంగా భావిస్తాం. అందుకోసం అహర్నిశలు శ్రమిస్తాం. కష్టపడి బిడ్డల కోసం కూడబెడతాం. భర్త లేని స్త్రీకి భద్రత ఎక్కడుంది? తండ్రి తెలియని బిడ్డలకు దిక్కెవరు? అందుకే స్త్రీకి పాతివ్రత్యాన్ని పెట్టారు. మగవాడు సంభోగం చేసి వెళ్ళిపోతాడు. తర్వాత కష్టాలన్నీ స్త్రీకే కదా. ఆడది పశువు కాదు. తన బిడ్డల్ని తానే పెంచుకొని కుక్క, పంది, పిల్లి వంటి హీన ప్రాణి కాదు. గర్భం స్త్రీకి వస్తుంది కానీ పురుషునికి రాదు. పుట్టిన బిడ్డకు పురుషుడు పాలిచ్చి పెంచడు. కామమే జీవన పరమార్థం కాదు. జీవన మౌల్యాలు ఎన్నో ఉన్నాయి. స్త్రీకి 10 మంది భర్తలు ఉండకూడనిది అందుకే. పురుషునికి స్త్రీకి జీవన వ్యత్యాసం ఉంది. శృంగార సంభోగ విషయాలలో పురుషుడు హీనుడు, స్త్రీ దేవత. అందుకే స్త్రీలకు పాతివ్రత్య నియమం చెప్పింది శాస్త్రం. పురుష పక్షపాతం కాదు.